Praise the Lord, hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శుభమైన నామములో మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు చెల్లిస్తున్నాను. మీరంతా బాగున్నారా? మరి యొక్క వారం దేవుని యొక్క వాక్యం మీతో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవునికి మొదటిగా కోట్ల కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం. పిల్లరా, ఇవి అంత్య దినాలు, కడవరి దినాలు. పిల్లరా, ఈ కడవరి దినాలలో, ఈ అంత్య దినాలలో వధువు సంఘం అతి త్వరలో వరుడైన యేసుక్రీస్తు కొరకు ఎగిరి వెళ్ళబోతున్న తరుణంలో మనమున్నాం. కాబట్టి సంఘం ఎలా ఉండాలో కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అసలు మనలను ఒక సంఘముగా ఎదగనివ్వకుండా, దేవునిలో పెరగనివ్వకుండా, ప్రభు రాకడకు సిద్ధపడనివ్వకుండా మనకు శత్రువులు ఉన్నారు అనే సత్యం మీకు ఈరోజు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. కోటాను కోట్ల మంది ప్రజలు ఈ లోకంలో పుడుతున్నారు, పెరుగుతున్నారు, చనిపోతున్నారు. కానీ చాలామంది దేవుడు కావాలని ఆశపడి కూడా బలహీనపడిపోతున్నారు. యేసులోకి వచ్చి కూడా మళ్ళీ పడిపోతున్నారు. యేసు కావాలని వచ్చి కూడా మళ్ళీ వెనకంజ వేస్తున్నారు. కారణం ఏమిటి అంటే పిల్లరా, నేను వాక్యాన్ని జాగ్రత్తగా చదువుతుండగా నలుగురు శత్రువులు నాకు కనిపించారు. పిల్లరా గమనించండి మాటలు. మన ఆత్మీయ జీవితములను నాశనము చేయు నలుగురు శత్రువుల గురించి మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే శత్రువు ఎవడో మనకు తెలిస్తే, శత్రువు ఏం చేయబోతున్నాడో మనకు తెలిస్తే మనము కొన్ని జాగ్రత్తలు తీసుకోగలుగుతాం. అందుకే పిల్లరా, ఈ అంచె దినాలలో మీరందరూ ఒక మంచి వధువు సంఘముగా దేవుని రాకడకు సిద్ధపడాలని కోరుకుంటూ, ఒక దైవజనుడిగా, నా సంఘాలకు ఒక ఆత్మీయ తండ్రిగా, ఒక కాపరిగా, టీవీ ప్రేక్షకులకు ఈ అంచె దినాలలో ప్రభు చేత ఎన్నుకోబడిన ఒక దేవుని సేవకునిగా నేను తెలియచేస్తూ ఉన్నాను. శ్రద్ధగా ఆయన మాటలు మనం విందామా? పిల్లరా, మన ఆత్మీయ జీవితములలో మనలను ఎదగనివ్వకుండా, విశ్వాసములో వర్ధిల్లనివ్వకుండా, ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందనివ్వకుండా నలుగురు శత్రువులు అడ్డుపడుతున్నారు. ఎవరు ఆ నలుగురు అని మనం ధ్యానిస్తే చూడండి, మొదటి శత్రువు పేరు మీకు నేను తెలియచేస్తాను. పిల్లరా, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా మీరు వినండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది అనగా అక్కడ 2 అనే అంకేసి దాని అర్థము కింద రాస్తున్నాడు, సాతాను అని చెప్పి రాస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి మాటలు. మనలను ఆత్మీయముగా ఎదగనివ్వకుండా, విశ్వాసములో పెరగనివ్వకుండా, అలాగే సంఘాలలోని ప్రజలు కూడా ఆసక్తి కలిగి సంఘాలకు వచ్చినా, విశ్వాసముతో సంఘాలకు వచ్చినా, ఆతృతతో దేవుని మందిరానికి వచ్చినా కూడా తిరిగి పరిపూర్ణత వైపు వెళ్ళనివ్వకుండా, పిల్లరా ఆ ఆసక్తికి తగినటువంటి ఆత్మీయులుగా వర్ధిల్లనివ్వకుండా, ఆత్మ ఫలములు ఫలించే దిశగా ప్రయాణము చేయనీయకుండా అడ్డుపడుతున్న శత్రువులు, పాడు చేస్తున్న శత్రువులు నలుగురు ఉన్నారు. ఆ నలుగురు ఎవరో మీకు తెలుసా? చాలా శ్రద్ధగా వినాలి పిల్లరా. మొట్టమొదటి శత్రువు సాతాను అనగా అపవాది. పిల్లరా గమనించండి, ఇది భక్తుడైన పేతురుకు దేవుడు బయలుపరిచి ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుడైన పేతురులో ఉండి ఈ సత్యాన్ని వ్రాయిస్తూ ఉన్నాడు. చూడండి ఏమన్నాడు అక్కడ, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మిరింగుదునా అని వెతకుచు తిరుగుచున్నాడు. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకుగుండండి. ఎందుకు మెలకుగుండాలి? దొంగ వస్తున్నాడు, శత్రువు వస్తున్నాడు గనక పిల్లరా. శత్రువు వస్తున్నప్పుడు ఏం చేస్తాడు? ఆ వ్యక్తి మెలకుగా ఉంటాడు శత్రువును బట్టి. అదే దేవుడు కూడా, ఆత్మదేవుడు మనకు తెలియచేస్తున్నాడు పిల్లరా. చూడండి, మీ విరోధి అయిన అపవాది అనగా మీ విరోధి అయిన సాతాను ఏం చేస్తున్నాడు తెలుసా? మీ ఆత్మీయ జీవితములను పాడు చేస్తున్నాడు, మీ విశ్వాస జీవితములను బలహీనపరుస్తున్నాడు. మీరు అనుకున్నటువంటి ఆత్మీయతలోకి మీరు వెళ్ళనివ్వకుండా, మీరు ఆశించిన ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందనివ్వకుండా మిమ్మలను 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 టీవీలో వింటున్న వారి సహితము కూడా ప్రతి ఒక్కరిని పిల్లరా ఆత్మీయ జీవితాల్లో బలహీనపరచాలని, దైవికంగా ఎదగనివ్వకుండా, యేసయ్య రాకడకు సిద్ధపడనివ్వకుండా, వధువు సంఘముగా రెడీ అవ్వనీయకుండా ఈ అపవాది అడ్డుపడుతున్నట్లుగా ఈ లేఖన భాగంలో మనము చూస్తూ ఉన్నాం. అందుకే ప్రియమైన దేవుని సంఘమా, టీవీ ద్వారా వింటున్న ప్రజలారా గమనించాలి ఈ మాటలు మీరు. ఆయన లేఖనం నుండి మనం ఏమి నేర్చుకుంటామంటే, మొదటి ఆ శత్రువు సాతానుడు. పిల్లరా, సాతాను, ఈ సాతాను ఎవరిని మింగాలని తిరుగుచున్నాడు? ఏ భక్తుణ్ణి పడవేయాలని చూస్తున్నాడు? ఏ విశ్వాసిని పడవేయాలని చూస్తున్నాడు? దేవునికి నమ్మకంగా ఉన్న సేవకుణ్ణి, దేవునికి నమ్మకంగా ఉంటున్న విశ్వాసులను, సంఘానికి నమ్మకంగా ఉంటున్న పెద్దలను, సంఘానికి నమ్మకంగా ఉంటున్న విశ్వాసులను ఎవరిని పడవేయాలా, ఎవరిని మింగివేయాలని పిల్లరా అపవాది వెతుకుతూ తిరుగుతున్నాడు. ఆ అపవాది మీ ఊరు కూడా వచ్చాడు, మీ ప్రదేశానికి కూడా వచ్చాడు. ఎవరిని మింగుతాడో మనకు తెలియదు. అందుకే పిల్లల శత్రు విషయంలో మనము చాలా జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు తన గ్రంథం ద్వారా మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి మొదటి శత్రువు సాతాను అనగా అపవాది సాతాను. ఇకపోతే నెక్స్ట్ రెండవదిగా మనం చూద్దాం. రెండవ శత్రువు ఎవరు అని మనం చూసినప్పుడు పిల్లరా చూడండి, గలతీ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. గలతీ పత్రిక 5వ అధ్యాయం 16, 17 వచనాలు చదువుకుందాం. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి. పిల్లరా గమనించండి ఈ మాటలు. ఇక రెండవదిగా మనం చూసినప్పుడు ఎవరు మన ఆత్మీయ జీవితాలకు శత్రువు? విశ్వాసములో బలపడనివ్వకుండా, భక్తిలో బలపడనివ్వకుండా, దైవికముగా ఎదగనివ్వకుండా, అయ్యో ఎంతో నమ్మకంగా ఉండాలని ఎన్నో ఆశలతో విశ్వాస జీవితంలో అడుగుపెట్టిన మన జీవితాలను నాశనము చేసి, పతనము చేసి ఎదగనివ్వకుండా అడ్డుపడుతున్న ఆ శత్రువు ఎవరో తెలుసా? ఎవరో కాదండి, నీ శరీరమే. నీ శరీరమే, మన శరీరమే మనకు శత్రువు అని దేవుడు తన గ్రంథములో తెలియజేస్తున్నాడు. కాబట్టి టీవీ ద్వారా వాక్యం వింటున్న భక్తులారా గమనించండి, సంఘాలు గమనించాలి. రెండవదిగా మన ఆత్మీయ జీవితాల పతనం చేసే శత్రువు ఎవరో తెలుసా? శరీరం. అక్కడ పౌలు గారు అంటున్నాడు, ఇవి ఒకదానికి ఒకటి వ్యతిరేకముగా ఆపేక్షించుచున్నవి. ఆత్మకు శరీరానికి పడదండి.
ఆత్మేమో మంచిని కోరుకుంటోంది, శరీరమేమో చెడును కోరుకుంటోంది. ఆత్మేమో పిల్లరా ఆత్మ సంబంధమైన దేవునికి ఇష్టమైన ఎదుగుదలను కోరుకుంటుంది. శరీరమేమో దేవునికి వ్యతిరేకమైన, ఆత్మకు వ్యతిరేకమైన వాటిని శరీరము కోరుకుంటుంది. ఇది ఎంత దారుణమైన పరిస్థితి. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు పిల్లరా చూడండి, అపోస్తలుడైన పౌలు గారిలో ఉండి మళ్ళీ రెండవ శత్రువు ఎవరో వివరంగా తెలియజేస్తున్నాడు. ఎవరు ఆ రెండవ శత్రువు అనగా శరీరం. మన శరీరమే మనకు శత్రువు. సిస్టర్, బ్రదర్, ఆయన మాటలు వింటున్నటువంటి మన జీవితాల్లో నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకోకపోతే, నీ శరీరాన్ని నువ్వు స్వాధీనంలో ఉంచుకోకపోతే, శరీర కోరికలను చంపకపోతే ఓడిపోతావు నీ యొక్క ఆత్మీయ జీవితంలో, ఓటమి పాలైపోతావు నీ యొక్క భక్తి జీవితంలో. శరీర అపేక్షలను వ్యతిరేకించకపోతే, నీ శరీరము కోరుకునే చెడు కోరికలను నువ్వు చంపుకోలేకపోతే నువ్వు ఓడిపోతావు నీ యొక్క ఆత్మీయ జీవితంలో. అందుకే ఈ ఆత్మీయ జీవితం ఒక పోరాటం అనే బైబిల్ గ్రంథంలో స్పష్టంగా దేవుడు తెలియచేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, విశ్వాసులారా, ప్రజలారా, యూదా గోత్ర సింహగర్జన సంఘాలలోని సభ్యులారా, యూదా గోత్ర సింహగర్జన టీవీ ప్రేక్షకులారా, మన శత్రువు ఎవరో తెలుసా? రెండవ శత్రువు పిల్లరా శరీరం. నీ శరీరమే నీకు శత్రువు అని ప్రభు తన గ్రంథము ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నారు పిల్లరా. ఇకపోతే మూడో శత్రువు ఎవరో మనం చూద్దాం. జాగ్రత్త కలిగి వినాలి మీరు పిల్లరా. మనలను ఆత్మీయ జీవితంలో ఎదగనివ్వకుండా, విశ్వాస జీవితంలో ఎదగనివ్వకుండా మనకు అడ్డుగా ఉన్న శత్రువులను గురించి మనము ధ్యానిస్తున్నాం. శత్రువు ఎవరో తెలిస్తే, వాడు ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడో తెలిస్తే మనము జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఆ ఆశతోనే కడవరి దినాల్లో ఎవరు తొట్టిల్లిపోకూడదని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ, అంచె దినాలలో ఎవరు దేవునికి దూరం కాకూడదని నేను కోరుకుంటూ, వధువు సంఘము వరుడు కొరకై రెడీ అయ్యి ఎదురు చూస్తున్న రోజుల్లో రెడీ అయిన వధువు సంఘంలో ఏ ఒక్కరూ తొట్టిల్లిపోకూడదని కోరుకుంటూ, మీ జాగ్రత్తను కోరి మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుని ఈ యొక్క వర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను. చాలా భారముతో ప్రకటిస్తున్నాను సుమా, ప్లీజ్ మీరు జాగ్రత్త కలిగి ఈ మాటలు మీ హృదయాల్లో భద్రపరచుకోవాలి పిల్లరా. రెండవదిగా మనం చూస్తున్నప్పుడు మన శత్రువు ఎవరనగా శరీరం. మన ఆత్మీయ జీవితానికి వ్యతిరేకముగా కోరుకుంటున్న శరీరం మన ఆత్మీయ జీవితమును ముందుకు వెళ్ళనివ్వకుండా క్షణ క్షణం చెడు కోరికలతో అడ్డుపడుతున్నటువంటి శరీరం నీ ఆత్మీయ జీవితంలో నిన్ను ఎదగనివ్వకుండా అనుక్షణం చెడును కోరుకుంటూ ఆత్మీయతను వ్యతిరేకిస్తూ నీకు అడ్డుపడుతున్నటువంటి నీ శరీరమే నీ శత్రువు. సిస్టర్, బ్రదర్, కడవరి దినాల్లో ఉన్న మన జీవితంలో మన శరీరమే మనకు శత్రువు అని నువ్వు ఎప్పుడన్నా తెలుసుకున్నావా? లేదు. అందుకే శరీర కోరికలు నెరవేర్చుకుంటూ, శరీరాశలు నెరవేర్చుకుంటూ, శరీరం ఏది కోరుకుంటే దాన్ని అందిస్తూ ఇష్టానుసారంగా బ్రతుకుతూ మన జీవితంలో పరిపూర్ణత వైపు వెళ్ళలేకపోయాం ఇంతకాలం, సంపూర్ణత వైపు వెళ్ళలేకపోయాం ఇంతకాలం. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ శరీరమే నీకు శత్రువై ఉన్నాడు. పిల్లరా చూడండి, నంబర్ 3, మూడోదిగా మీకు నేను చెప్తాను. ఈరోజు మన అంశం మన ఆత్మీయ జీవితములను పాడు చేస్తున్న నలుగురు శత్రువుల గురించి మీకు నేను చెప్తూ ఉన్నాను. పిల్లరా, నా ఒక్కడి గురించి కాదు, నిన్ను గురించి కాదు, ప్రపంచంలో ప్రతి క్రైస్తవ జీవితాన్ని పిల్లరా ఓటమి పాలు చేస్తున్న నలుగురు శత్రువులు ఉన్నారు అని చెప్తున్నాను. నెంబర్ 3, మూడోదిగా మనం చూస్తున్నప్పుడు ఎవరు ఆ మరో శత్రువు అని మనం ధ్యానించగా మూడవ శత్రువు చూడండి, యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం చదువుతున్నాను, శ్రద్ధగా దయచేసి మీరు వినండి పిల్లారా. చూడండి, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, లోకములో మీకు శ్రమ కలుగును. సహోదరి సహోదరుడా, ఇకపోతే మూడవదిగా మనం చూసినప్పుడు మన శత్రువు ఎవరు అనగా లోకము. యోహాను భక్తుడు రాస్తున్నాడు, యేసు ప్రభు స్వయముగా పలికిన మాటను ప్రస్తావిస్తూ అంటున్నాడు, లోకములో మీకు శ్రమ కలుగును. సహోదరి సహోదరుడా, శ్రమ లేనిది ఏమైనా ఉన్నదంటే అది పరలోకం మాత్రమే. ఆకలి దప్పులు లేని రాజ్యము మాత్రమే, బంగారు వీధులు కలిగిన ఆ మహానగరం మాత్రమే. ఈ లోకములో మనము బ్రతికినంత కాలం, ఈ లోకములో మీరు జీవించినంత కాలం, ఈ లోకములో మీరందరూ మనమందరము జీవించి ఉన్నంత కాలం లోకము ద్వారా మనకు శ్రమ రాబోతుందని దేవుడు చెబుతున్నాడు. అనగా అర్థం ఏమిటో తెలుసా సహోదరి సహోదరుడా, టీవీ ప్రేక్షకులారా? నంబర్ 3, మూడవదిగా మన ఆత్మీయ జీవితంలో పతనం చేస్తున్న శత్రువు, మన విశ్వాస జీవితాన్ని పాడు చేస్తున్న శత్రువు లోకం. లోకం. ఈ లోకం నీ ఆత్మీయ జీవితానికి ఒక శత్రువు. అలాగని మనం ఈ లోకాన్ని నుంచి వెళ్ళిపోదామా? నో పిల్లరా, మనం గ్రహించాలి. ఏమి గ్రహించాలంటే, ఎందుకు లోకము శత్రువు తెలుసా? ఈ లోకము నీకు ఒక ఆకర్షణగా ఉంటుంది, ఈ లోకము నిన్ను ఆకర్షిస్తోంది, లోక ఆశలు నీలో పెంచుతుంది, లోక కోరికలు నీలో పెంచుతుంది, ఈ లోకం మీద ఒక వ్యామోహాన్ని నీలో పెంచుతుంది. చాలా మంది పరలోకం వైపు చూసి రక్షణ పొందిన భక్తులకి ఈ లోకం ఒక ఆకర్షణగా నిలబడుతూ ఉంది. చాలా మంది పరలోకం వైపు చూసి నాకు పరలోకము కావాలి, నా దేవుడు కావాలి, నా దేవుని రాజ్యం కావాలని ఆశపడిన భక్తులను తిరిగి ఈ లోకం రకరకముల ఆకర్షణతో పిల్లర ఈ విశ్వాసులను పడవేస్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంఘమా, ఆయన మాటలు వింటున్న మన జీవితంలో, ప్రభు మాటలు ఆలకిస్తున్న మన జీవితంలో మూడవ శత్రువు ఎవరో తెలుసా? లోకం. అందుకే లోక ఆశలు విడిచిపెట్టాలి, లోక కోరికలు విడిచిపెట్టాలి. ఈ లోకం క్షణభంగురం అని గుర్తించాలి, ఈ లోకం ఒక నటన అని గుర్తించాలి, ఈ లోకం మాయా స్వరూపం అని గుర్తించాలి. అందుకే పిల్లరా, లోకమునకు మనము లోబడకూడదు పిల్లరా. అందుకే ఈ లోకమే నీకు మూడవ శత్రువని నువ్వు గుర్తించి లోకం వైపు చూడక పరలోకం వైపు చూస్తూ జీవించగలవా ఈ రోజున? సహోదరి సహోదరుడా, లోకమే మన శత్రువును మనం గుర్తించాలండి. లోక ఆశలు విడిచిపెట్టాలి, లోక కోరికలు విడిచిపెట్టాలి, లోక ఆకర్షణ విడిచిపెట్టాలి, లోక వ్యామోహాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకము మనలను భ్రమకు గురి చేస్తూ ఉన్నప్పుడు ఆ లోక భ్రమలో నుంచి బయటికి వచ్చి పరలోక ప్రణాళిక వైపు చూడగలిగే వారుగా మీరు నేను ఉండాలి. దేవుని బిడ్డలారా, ప్రభు ఏం కోరుతున్నాడు? ఈ లోకం అశాశ్వతం అని చెప్పలేదా పిల్లరా? ఈ లోకం అశాశ్వతం దేవుడు చెప్పలేదా? ఇదిగో నేను మీకు స్థలము సిద్ధపరచడానికి వెళుచున్నాను, నేను వెళ్ళి నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మల్ని తీసుకుపోతానని ప్రభు మనకు వాగ్దానం చేయలేదా? కారణం ఏమిటి? ఈ లోకం అశాశ్వతం, ఈ భూమి ఆకాశాలు పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి అని ప్రభు చెప్పారు కదా. అనగా పిల్లరా, పంచభూతములు అంటే అర్థం ఏమిటి? భూమి, ఆకాశం, నీరు, గాలి, అగ్ని. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోబోతున్నాయి. ఈ లోకం శాశ్వతం కాదు బ్రదర్, ఈ లోకం శాశ్వతం కాదు సిస్టర్. అందుచేత మన మూడవ శత్రు లోకం అని మనం గుర్తించి లోక ఆశలకు దూరంగా ఉందాం, లోక కోరికలకు దూరంగా ఉందాం, లోక ఆకర్షణను వ్యతిరేకిద్దాం, దేవుని యొక్క ఆకర్షణ వైపు మనము ప్రయాణము చేద్దాం. నంబర్ 4, నాలుగోదిగా నేను చెప్పి ముగిస్తాను పిల్లరా. నేను మీకు ఇస్తున్న సందేశం యొక్క అంశం మీరు గమనించాలి. ప్రజలందరినీ, భక్తులను ఆత్మీయ జీవితంలో ఎదగనివ్వకుండా అడ్డుపడుతున్న నలుగురు శత్రువులను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఎవరు ఈ నాలుగవ శత్రువు అనగా, చూడండి పిల్లలు, దయచేసి మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 26వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి శ్రద్ధగా వినండి. కడపట నశింపచేయబడు శత్రువు మరణము. అనగా పిల్లరా, ఈ ప్రజలను జీవములోకి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్న మరణం. నాలుగవ శత్రువు ఎవరు అనగా కడపట నశింప చేయబడు శత్రువు మరణమే. మరణమనే శత్రువు. ఒకవేళ మీరు అనుకుంటారు క్రైస్తవులను వ్యతిరేకించే వాళ్ళు మన శత్రువులను మీరు అనుకోవద్దు. నో, రాబోయే రోజుల్లో యేసయ్య మహాప్రేమను గుర్తించి మనకు మిత్రులు కాబోతున్నారు. నమ్మిన వాళ్ళు దేవుని స్తుతించండి పిల్లరా. ఈ రోజున క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు, క్రైస్తవులు అంటే పడని వాళ్ళు, క్రైస్తవులు అంటే గిట్టిన వారు శత్రువులు కాదు. వాళ్ళు మనం ఎప్పుడూ శత్రువులుగా చూడవద్దు. రాబోయే రోజుల్లో దేవుని ప్రేమ గుర్తెరగబోతున్న వాళ్ళు. ఒక రోజున సౌలు క్రైస్తవ్యాన్ని వ్యతిరేకించాడు, బద్ధ శత్రువుగా వ్యవహరించాడు. అదే సౌలు ఒక దినాన దమస్కులో దేవుని దర్శనము ద్వారా పౌలుగా మారిపోయి దేవుని బిడ్డలకు మిత్రుడయ్యాడు. దేవుని కొరకు ప్రాణము పెట్టినంత మిత్రుడయ్యాడు. దేవునికి మహిమ కలుగును గాక. బ్రదర్, ఇవాళ క్రైస్తవులు అంటే ఇష్టపడిన వాళ్ళ శత్రువులా? కాదు. ఇవాళ క్రైస్తవులు అంటే అసహించుకున్న వాళ్ళ శత్రువులా? కాదు. వాళ్ళంతా రాబోయే రోజుల్లో దేవుని మహాప్రేమను గుర్తించబోతున్న మన మిత్రులు. కానీ మరి ఎవరు మన శత్రువులు? నెంబర్ 1, మన శత్రువు ఎవరనగా సాతాను. రెండవదిగా ఆత్మీయ జీవితాల నుంచి మనల్ని నాశనం చేస్తున్న మన శత్రువు ఎవరనగా శరీరం. మూడవదిగా మన ఆత్మీయ జీవితాల్లో ఎదగనివ్వకుండా మనల్ని తీసి లోకములో పడవేస్తున్న శత్రువు ఎవరనగా లోకం. నాలుగవదిగా మన ఆత్మీయ జీవితాల్లో మనం ఫలించకుండా, విశ్వాసంలో ఎదగకుండా, దేవుని రాకడకు సిద్ధపడకుండా అడ్డుపడుతున్న మరొక శత్రువు ఎవరనగా మరణము. నాలుగవ శత్రువు మరణం. బ్రదర్ సిస్టర్, ఈ నలుగురు శత్రువులను మనం జయించగలిగితే పరలోక రాజ్యాన్ని మనము స్వతంత్రించుకుంటాం. బ్రదర్ సిస్టర్, ఈ నలుగురు శత్రువులను మనం ఏం చేయాలి? జయించాలి.
ఈ నలుగురు శత్రువులు మనం ఏం చేయాలి? జయించాలి. ఇది నా మాట కాదు బ్రదర్, వాక్యములో ఉంది. ఈ నలుగురు శత్రువులను ఎలా జయించాలో మరొక ఎపిసోడ్లో నేను మీకు తెలియచేస్తాను పిల్లరా. వాక్యం వింటున్న మీ జీవితంలో, సంఘాల్లోని ప్రజలారా, టీవీ ప్రేక్షకులారా, బాగా గమనించాలి. ప్రతి ఒక్కరికి దేవునిలో ఎదగాలనే ఉంటుంది. ప్రతి ఒక్కరూ దేవునిలో ఫలించాలని ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందాలని ఉంటుంది. ఏ క్షణాన ఈ లోకాన్ని వదిలినా నా యేసు రాజ్యంలో చేరాలని ఆశ ఉంటుంది. కానీ ఎందుకు పడిపోతున్నారు? ఎందుకు బలహీనపడుతున్నారు? ఎందుకు ఈ లోకానికి పిల్లల ఆకర్షితులైపోతున్నారు? నలుగురు శత్రువులు ఒక విశ్వాసపై దాడి చేస్తున్నారు. నలుగురు శత్రువులు విశ్వాస జీవితాన్ని బలహీనపరుస్తున్నారు. ఎవరు ఆ నలుగురు శత్రువులు? ఒకటి సాతానుడు, రెండు శరీరం, మూడు లోకం, నాలుగు మరణం. బ్రదర్స్ సిస్టర్, ఈ నలుగురు శత్రువులు నువ్వు జయించగలవా? నలుగురు సామాన్యులు కారే. ఎలా ఒక మనిషి లోకమంతటిని జయించగలడా? లేదు. సాతానును మనం జయించగలమా? జయించలేం. యేసునే శోధించిన వాడు వాడు. కానీ జయించగలం పిల్లరా. సాతాను జయించగలం, శరీరాన్ని జయించగలం, లోకాన్ని జయించగలం, మరణాన్ని జయించగలం. ఎలా? నెక్స్ట్ ఎపిసోడ్లో మనం విందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం. ప్రభు, ఆత్మీయ జీవితంలో ఎదగకుండా ఆత్మీయ జీవితంలో బలహీనపరుస్తున్న, దైవికమైన రక్షణ పొందిన జీవితం నుంచి త్రొట్టిల్లింప చేస్తున్న నలుగురు శత్రువుల గురించి మీరు మాకు బోధించినందుకు వందనాలు. నలుగురు శత్రువులు ఎవరై ఉన్నారో, ఏమై ఉన్నారో చాలా స్పష్టంగా మీరు మాకు బోధించినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలు కూడా మీ యందు భయభక్తులు కలిగి, మీ యందు విశ్వాసం కలిగి, మీ యందు ఆసక్తి కలిగి తండ్రి ప్రతి ఒక్కరూ మీకు నమ్మకస్తులుగా జీవించండి ధన్యత భాగ్యమును మీరు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి ప్రభువా, ఈ నలుగురు శత్రువులు ఎలా జయించాలో మరొకసారి వినే అదృష్టము సంఘానికి, ప్రజలకు, టీవీ ప్రేక్షకులందరికీ మీరు దయచేయండి. మీ చిత్తమే తండ్రి, స్పాన్సర్స్ లేకుండా ఇక్కడి వరకు ఇలా భారంగా భారంగా ప్రయాణం చేస్తూ ఉన్నాం. మధ్య మధ్యలో కొంతమంది బిడ్డలు ముందుకొచ్చి మమ్మల్ని బలపరుస్తున్నందుకు మీ కోట్ల కృతజ్ఞతలు తండ్రి. అనేకులను లేవనెత్తు ప్రభు, స్పాన్సర్స్ లేవనెత్తండి. బలోపేతమైన పరిచర్యగా ఈ పరిచర్య కొనసాగుట కృప దయచేయండి. అలాగే ప్రార్థనలు ఏకీభిస్తున్న వారు, అనారోగ్యాలతో ఉన్న వారికి స్వస్థతలు ఇవ్వండి, శోధనలో ఉన్న వారికి విడుదల ఇవ్వండి, ఇబ్బందులు ఉన్న వారిని విడిపించండి, మనశ్శాంతి లేని వారికి శాంతి సమాధానం దయచేయండి. నిరుద్యోగంలో ఉన్నవారు, వివాహం కాని వారు తండ్రి, ఎన్నో రకరకాల సమస్యలు ఉన్నవారు యేసు నామములో ఈ సమయంలోనే దేవుని హస్తముతో తాకబడుదురుగాక. ఆమేన్. స్తోత్రము తండ్రి. అద్భుత కార్యాలు వారి కుటుంబాల్లో జరిగించు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలమైన కృప యూదా గోత్ర సింహగర్జన ప్రేక్షకులందరికీ, గత కాలమంతా మమ్మల్ని ప్రోత్సహించిన భక్తులకును ఈ సేవ ఆగకుండా కొనసాగునట్లుగా ఆయన కృప అందరికీ, యూదాగోత్ర సింహగర్జన పరిచర్యలకు, సంఘాల్లో బిడలకు, యూదాగోత్ర సింహగర్జన జానన్న ట్రస్ట్ స్పాన్సర్స్ అయిన ప్రతి కుటుంబాలకు, దేశ విదేశాల్లో ఉన్న భక్తులందరికీ ఆయన కృప తోడుండి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని చిత్తమై స్పాన్సర్స్ ఉంటే మరో వారం కలుసుకుందాం. మరి లేని నీడలు ఎలా ఉంటుందో మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మనకి సేవకి నాకంటే ఏమొద్దండి, నేను చేసే దేవుని సేవ ఎంతోమంది రహస్య భక్తులను బలపరుస్తుందండి ఈ పరిచర్య. నాకు వచ్చే ఫోన్ కాల్స్ను బట్టి క్రైస్తవులు కానీ ఎంతోమంది ఈ వాక్యం వింటున్నారట. పిల్లారా, నిజంగా ఎంతోమంది రహస్య భక్తులు ఉన్నారు. అలాంటి బిడ్డలు చర్చిలకు వెళ్ళలేరు. అలాంటి వారిని బలపరిచే మరి ఆత్మీయులను, ఆత్మీయులు కాని వారిని కూడా, క్రైస్తవులను, క్రైస్తవేతరులను కూడా యేసు ప్రభు అంటే అభిమానించే ఎంతోమందిని బలపరుస్తున్న ఈ మంచి సేవ ఆగకుండా కొనసాగినట్లు ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీ చేయూతను మాకు ఇవ్వండి. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని మీ ప్రోత్సాహం మాకు ఇవ్వండి. ప్రభు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.